కర్నూలుకు చెందిన ప్రముఖ గ్యాస్ట్రో ఎంట్రాలజీ వైద్యులు శంకర్ శర్మ మానవత్వాన్ని చాటుకున్నారు. కర్నూలు సమీపంలోని జి పుల్లారెడ్డి ఇంజనీరింగ్ కళాశాల వద్దనున్న టీజీవీ నగర్లో ఉన్న కృపా వృద్ధాశ్రమానికి డాక్టర్ శంకర్ శర్మ నిత్యావసర సరుకులను అందజేశారు. మతిస్థిమితంలోని దాదాపు ముప్పై మంది వృద్ధులకు కృపా వృద్ధాశ్రమంలో నిర్వాహకులు అబ్రహం ఆశ్రమం కల్పించి వారిని పోషిస్తున్నారు. విషయం తెలుసుకున్న డాక్టర్ శంకర్ శర్మ ఆదివారం ఆశ్రమానికి వెళ్లి మానసిక వికలాంగులకు నిత్యావసర వస్తువులను అందించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథి డాక్టర్ శంకర్ శర్మ మాట్లాడారు.
ఎట్లా తీసుకొని అమ్మా అవి అవి ఇవి కూడా అవి కూడా ఇటువైపు నీకు వ్యూ ఏ రకంగా తీసుకోవాలని వీళ్ళు ఇట్లుంటారు, వాళ్ళకి అట్లా మనం ఇస్తాము.
వెనకొచ్చి వ్యూ అంతే.
సార్ లా- సార్ ఒక్కసారి
సరే సరే
సార్ ఒక్కసారి ఇటు చూడండి సార్.
సార్ పెద్ద వస్తువు ఇవ్వండి సార్.
ఆ?
వస్తువు ఇది బియ్యం అండి సార్. చూడండి సార్,
ఆ.
ఒక్క
బియ్యం మేడం.
చూడమ్మా
నిమిషం ఎన్నికిరా, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్.
సార్, అట్లా ఉండండి సార్.
సార్ ఒక్కసారి,
ఓకే సార్, ఇటువైపు ఒకటి ఇవ్వండి సార్. Ready sir.
మీ దగ్గర
అన్న మీరు అవతల పడండి అన్న, దగ్గర రండి.
ఆడ మధ్యలో నిలబడు.
దో ఆయన పిలుచుకోవచ్చు ముందర. అట్లా ఉండండి, అట్లా ఉండండి సార్, అట్లా ఉండండి.
ఒక్క నిమిషం లాంగ్ తీసుకో సార్.
ఓకే సార్.
ఒక్క నిమిషం సార్, అట్లా ఉండండి సార్, లాంగ్ తీసుకో.
బసవే బసవే అది ఆడబెట్టు
అయితే వస్తాం సార్, అయిపోయింది, వస్తాం.
సెలవు
సార్. ఇటు చూడండి.
ఆ, మీరు ఇట్లా చూడండి అందరూ, అట్లా ఉండండి. Ready sir.
నేను ఫోన్ చేస్తాను సార్.
అట్లా ఉండండి.
వీళ్ళల్లో చాలా మంది మతి స్థిమితం లేని వాళ్ళు, అనాథలు.
మతి స్థిమితం లేని
ఈరోజు ఈ స్థానిక టీజీ వెంకటేష్ గారి నగర్లో అవుట్స్కర్ట్స్ ఆఫ్ కర్నూల్లో ఈ కృపా అనాథ ఆశ్రమము అబ్రహం గారు నిర్వహిస్తున్నారు. వీళ్ళలో చాలామంది మతి స్థిమితం కోల్పోయి రోడ్ల మీద వాళ్ళ కావాల్సిన వాళ్ళు వదిలేసిన వాళ్ళు వాళ్ళు అలాంటి వాళ్ళని తెచ్చి ఈ యంగ్ మ్యాన్ అబ్రహాము ఒక చోట అందరినీ చేర్చి వాళ్ళ ఆలనా పాలన చూసుకుంటూ ఇలాగ ఏదైనా డొనేషన్స్ ఎవరన్నా ఫిలాంథ్రపిస్ట్ వచ్చి ఇవ్వడం వలన మెయింటైన్ అవుతున్న ఇది ఇది గవర్నమెంట్ రికగ్నైజ్డ్ అనాథాశ్రమం. కానీ ఇటువంటి అనాథాశ్రమాలు మెయింటైన్ చేసే వాళ్లకు సరి అయిన చేయూతను, ప్రోత్సాహాన్ని ఇవ్వాల్సిన అవసరం చాలా చాలా ఉంది. ఎందుకంటే వాళ్ళు తెచ్చిపెట్టుకున్నారు కానీ వాళ్ళకు పూర్తిగా ఆ శక్తి ఉందా లేదా అనేది కూడా తెలియకనే ఆ ఒక ప్రోత్సాహము ఉత్సాహము దేవుడిచ్చినందుకు వాళ్ళ ముందు పోవడం జరుగుతూ ఉంది. వీళ్ళు నిరుపేదలు, వీళ్ళు మతి స్థిమితం కోల్పోయిన వాళ్ళు, వీళ్ళ వల్ల ఎటువంటి ఉపయోగాలు ఆయనకైతే ఉండవు, మరి ఎవరికి ఉంటాయి? అదే అదే చాలా విచిత్రమైన ప్రశ్న. కానీ దాన్ని గుర్తించి ఎవరో ఒకరు అతనికి చేయూతనియ్యకపోతే అతను ఎటువంటి నిరుత్సాహానికి గురైతే ఇక్కడ ఉండే ఈ మతి స్థిమితం లేని వాళ్ళ పరిస్థితి ఏంటి? ఈ అనాథలు నిరుపేదల వాళ్ళ పరిస్థితి ఏంటి? వీళ్ళు rock bottom layers of the society, అంటే అత్యంత అడుగున పే పూర్తిగా పడిపోయి ఉన్న సమాజాలకు చెందిన వాళ్ళు. సో వీళ్ళను ఖచ్చితంగా అందరూ ఎవరో ఒకరు ముందుకొచ్చి నడుం బిగించి ఈ ఎన్జిఓలు, నాన్ గవర్నమెంటల్ ఆర్గనైజేషన్స్ వారికి సహాయం చేయాల్సిన అవసరం ఉంది. ఎంతసేపు ఉన్నా నేను డెవలప్ కావాలా, నేను సంపాదించుకోవాలా అనుకునే వాళ్లకు ఇది ఒక జస్ట్ మోటివేషన్ లాగా ఉంటుందని ఉడతా భక్తిగా నా సొంత ఖర్చులతో వీళ్ళకు ఒక నెల సరుకులు ఇవ్వడం జరిగింది. ఇంత మాత్రాన వీళ్ళు పూర్తిగా బాగుపడతారని కాదు, ఎవరో ఒకరు దీన్ని ఒక స్టిమ్యులేషన్గా, ఒక స్టిమ్యులస్గా తీసుకొని ఫర్దర్గా మరింత ముందుకు తీసుకొని పోయి వీళ్లకు అన్ని రకాల హెల్త్, ఆ తర్వాత ఆరోగ్యము బాగుపడేలా కృషి చేస్తారని నేను ఆశిస్తున్నాను. ఇందు అబ్రహాం గారికి నేను ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాను. దివ్య ఎస్తారు, నవ్య దివ్య అని పెట్టారు. ఓకే, బాయ్.
అందరికి సాయం చేసినందుకు వందనాలు నాన్న.
మళ్ళా వస్తానులే, మళ్ళీ ఇంకోసారి వస్తాము.
సార్ ఒకసారి ఇట్లా ఇట్లా తిరగండి సార్ కొంచెం.
No, no, నాకు.
sir కొద్దిగా ఇట్లా తిరగండి సార్.
Okay sir.